అందరికీ నమస్కారం. రేపే అతిపెద్ద పౌర్ణమి, ఎంతో చాలా శక్తివంతమైనది. గురువారంతో కలిసి వస్తున్నది. ఇలాంటి రోజు సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది, మళ్ళీ మళ్ళీ రాదు. వైశాఖ పౌర్ణమిని మహావైశాఖి అంటారు. ఇది శ్రీ మహావిష్ణువు కూర్మావతారం దాల్చిన రోజు. ఈ పుణ్య సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు జనులు శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తారు. వైశాఖ పౌర్ణమి రోజు చేసిన దానం జన్మ జన్మాంతరాల పాపాలను తొలగిస్తుంది, విశేష ధన ప్రాప్తిని కలగజేస్తుంది. ఈరోజే కూర్మ జయంతి జరుపుకుంటూ ఉంటారు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు దశావతారం ఎత్తాడు. అందులో రెండవ అవతారం కూర్మావతారం. కృతయుగంలో దేవదానవులు అమృతం కోసం క్షీరసాగరం చిలకటం మొదలుపెట్టారు. మందరగిరిని కవ్వంగా, వాసుకిని తాడుగా చేసుకుని దేవాసురులు పాల సముద్రాన్ని చిలుకుతూ ఉండగా మందరగిరితో సముద్రంలోకి జారిపోతుంది. సముద్ర మదనానికి ఆటంకం కలిగింది. ఆ ఆటంకం నుంచి బయటపడేలాగా అనుగ్రహించమని దేవతలు శ్రీ మహావిష్ణువును వేడుకున్నారు. అప్పుడు నారాయణుడు కూర్మ రూపం దాల్చి సముద్రంలోనికి మందరగిరిని మునిగిపోకుండా చేశాడు. అలా ఉద్భవించిందే కూర్మావతారం. కూర్మావతారాన్ని కొలిచే ఆలయాలు దేశంలోనే కాదు ప్రపంచంలోనూ కూడా చాలా తక్కువ. కానీ ప్రపంచంలోని ఏకైక కూర్మ దేవాలయంగా చెప్పబడుతున్న పుణ్యక్షేత్రం శ్రీకూర్మం. అరుదైన శిల్పకళతో కురూపుదిద్దుకున్న ఈ ఆలయం శివకేశవ అభయదాన్ని సూచించి క్షేత్రంగా విరజిల్లుతుంది. శ్రీరాముడు, బలరాముడు, జమదగ్ని మొదలైన పురాణ పురుషులెందరో కూర్మావతారాన్ని దర్శించి స్వామిని ఆరాధించేలని పుణ్య పురాణాలు చెప్తున్నాయి. చైత్ర పూర్ణిమ, వైశాఖ పూర్ణిమ, ఆశ్వీజ పూర్ణిమ, కార్తీక పూర్ణిమ నాలుగు పూర్ణిమలు సముద్ర స్నానానికి నిర్దేశింపబడ్డాయి గనక ఈరోజు సముద్ర స్నానం చేస్తే చాలా మంచిది. అయితే ఎంతో శక్తివంతమైన ఈ వైశాఖ పౌర్ణమి రోజున ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుంది. ఏడు తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. వైశాఖ పౌర్ణమి రోజు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వలన కని విని ఎరగని సంపదలు మీ సొంతమవుతాయి. మీరు ఐశ్వర్యవంతులుగా మారుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆదాయం అంతకంతకు పెరుగుతుంది. అనేక రకాల సమస్యల నుండి బయటపడతారు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి వైశాఖ పౌర్ణమి రోజు ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎంత విశిష్టమైన వైశాఖ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువును తులసి దళాలతో పూజించాలని పురాణాలు చెప్తూ ఉన్నాయి.
ఈరోజు ఉదయాన్నే స్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలను ధరించి శ్రీ మహావిష్ణువును ఆరాధించాలి. ఆలయానికి వెళ్ళి అక్కడ ప్రాంగణంలో గల రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయాలి. ఆలయంలో కూర్చొని విష్ణు సంబంధిత భజనలు, పారాయణాలు చేయాలి. ఈ మాసంలో ఎండలు మండిపోతూ ఉంటాయి గనక వాటి బారి నుంచి రక్షణ కల్పించే గొడుగు, విసనకర్రలు, పాదరక్షకులు, మంచినీళ్ళు ఈ వైశాఖ పౌర్ణమి రోజు దానం చేయాలని శాస్త్రం చెబుతుంది. ఇక వైశాఖ పౌర్ణమి అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే కని విని ఎరగని అదృష్టం, ఐశ్వర్యం వస్తాయని పెద్దలు చెప్తున్నారు. మరి ఆ రెండు వస్తువులలో మొదటి వస్తువు పువ్వు ఉప్పు తెచ్చుకోవాలి. ఉప్పు తెల్లగా ఉంటుంది, మెరుస్తూ ఉంటుంది. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవికే కాదు, చంద్రుడికి కూడా ఉప్పు అంటే చాలా ఇష్టం. చంద్రుడు నిండుగా ఉండే పౌర్ణమి రోజు ఉప్పును కొని ఇంటికి తెచ్చుకుంటే దాని వెంటే సంపదలు కూడా వచ్చేస్తాయి. లక్ష్మీదేవి, చంద్రుడు, ఉప్పు సముద్రం నుంచే వచ్చాయి గనక సం పౌర్ణమి రోజు గల్లుప్పు ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకోండి. ఉప్పు ప్యాకెట్ కిరాణా షాప్లో దొరుకుతుంది, సూపర్ మార్కెట్లలో కూడా దొరుకుతుంది. ఎక్కడ పడితే అక్కడే ఉప్పు అమ్ముతూ ఉంటారు. మీ దగ్గర ఆల్రెడీ ఉప్పు ఉన్నా పర్వాలేదు, ఈ పౌర్ణమి రోజు చిన్న ఉప్పు ప్యాకెట్ను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వలన చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి, అప్పులు తీరిపోతాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. ఉప్పు చాలా మంచి పదార్థం, నెగిటివ్ ఎనర్జీని చాలా తొందరగా తొలగించేస్తుంది. కనుక వైశాఖ పౌర్ణమి రోజు ఉప్పు ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న ఉప్పును వంటగదిలో వాడుకోవచ్చు, లేదా ఆ ఉప్పును ఒక మూకుట్లో వేసి ఉప్పు మీద దీపం పెట్టండి. దీన్నే ఐశ్వర్య దీపం అంటారు. ఈరోజు ఇలా ఉప్పు కొని ఇంటికి తెచ్చి ఐశ్వర్య దీపం పెడితే లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది, కష్టాలన్నీ పోతాయి. కనుక ఈరోజు ఐశ్వర్య దీపం పెట్టినా పెట్టకపోయినా ఉప్పును మాత్రం కొని ఇంటికి తెచ్చుకోండి, మీకంతా మంచిగా జరుగుతుంది. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే చీపురు. అవును, ఈ పౌర్ణమి రోజు చీపురును కొని ఇంటికి తెచ్చుకోవడానికి చాలా మంచి రోజు. ఇల్లు తుడిచే చీపురు, వాకిలి తుడిచే చీపురు, ఇలా ఏ చీపురునైనా సరే ఈ పౌర్ణమి రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి, అదృష్టం వరిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది, రాజయోగం కూడా పడుతుంది. ఈరోజు చీపురును కొని తెచ్చుకోవాలి. కానీ చీపురుతో ఇల్లు దులపటము, బూజులు దులపటం వంటి పనులు మాత్రం అసలు చేయకూడదు. ఇంట్లో ఆల్రెడీ చీపురు ఉన్నా పర్వాలేదు, ఈరోజు ఒక కొత్త చీపురును కొని ఇంటికి తెచ్చుకొని ఆ చీపురును దాచి ఉంచండి. తర్వాత ఎప్పుడు ఈ చీపురును తీసి వాడుకోండి. ఈ ముహూర్తంలో కొన్న చీపురును వాడుకోవడం వలన మీ ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది. కనుక వైశాఖ పౌర్ణమి రోజు ఉప్పు చీపురు ఈ రెండు వస్తువులను కానీ రెండు వస్తువులలో ఏదో ఒక వస్తువును కానీ కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వలన మీకంతా శుభమే జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక ఎంతో పవిత్రమైన ఈరోజు ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా దుంపకూరలు వండకూడదు. అంటే బంగాళదుంపలు, చామదుంపలు, బీట్రూటు, క్యారెట్ ఇలాంటి దుంప జాతికి చెందిన ఏ కూరలు కూడా తినకూడదని శాస్త్రాలలో ఉంది. కూర రూపంలోనే కాదు, ఈరోజు ఏ రూపంలో కూడా దుంపలు తినకూడదు. కాదని తింటే ఏడు జన్మల దరిద్రం పడుతుంది. భవిష్యత్తులో చాలా కష్టాలు ఎదురవుతాయి. దుంపలతో పాటు ఈరోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. అంటే మాంసము, గుడ్లు, చేపలు, రొయ్యలు ఇవేవి తినకూడదు. కనీసం ఉడకబెట్టిన గుడ్లు కూడా తినకూడదు. చాలామంది ఎగ్గులు పడితే అప్పుడు నాన్ వెజ్ తెచ్చుకొని తినేస్తూ ఉంటారు. గురువారం కూడా అనేక మంది మాంసాహారం తింటారు. మామూలు గురువారాల్లో మాంసం తిన్నా పర్వాలేదు, కానీ ఈ గురువారం పౌర్ణమి తిథిలో, అది కూడా వైశాఖ పౌర్ణమితో కలిసి వచ్చింది కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ ఈరోజు నాన్ వెజ్ తినవద్దు. కాదని తింటే మహాపాపం తగులుతుంది. కూరల రూపంలోనే కాదు, ఈరోజు ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ తినవద్దు. దుంపకూరలు, మాంసాహారం ఈ రెండు కూరలను వైశాఖ పౌర్ణమి రోజు తినకూడదు. కాదని తింటే మాత్రం లేనిపోని కష్టాలు వస్తాయి. ఏడు జన్మల దరిద్రం పడుతుంది. జీవితాంతం బాధపడతారు. ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. రోగ బా రోగాల బారిన పడతారు. చేతిలో డబ్బులు మిగిలవు, అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. కనుక ఎప్పుడు కూడా ఈరోజు ఈ కూరను తినకుండా జాగ్రత్త పడండి. వైశాఖ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజు చక్కగా పగటి సమయంలో ఐదు యాలకులను తీసుకొని ఒక చిన్న పరిహారం చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుంటుంది. అసలు ఏం చేయాలి అంటే ఈ పౌర్ణమి రోజు ఉదయం ఆరు నుండి సాయంత్రం ఆరు వరకు ఇప్పుడో ఒకసారి ముందు ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఈ పసుపు రంగు వస్త్రంలో ఐదు యాలకులు వేయండి. యాలకులు చాలా శక్తివంతమైనవి. మన కష్టాలు సమస్యలు తొలగించే శక్తి ఆ యాలకులకు ఉంటుంది. అనేక రకాల తాంత్రిక పరిహారాల్లో కూడా యాలకులను వాడుతూ ఉంటారు. కనుక ముందు యాలకులను వేయండి. ఆ తర్వాత ఈ వస్త్రంలోనే ఒక రూపాయి బిళ్ళను కూడా వేయండి. చిటికెడు పసుపును కుంకుమను కూడా వేయండి. చివర్లో కొంచెం పచ్చకర్పూరం కూడా వేసి వీటన్నిటినీ కలిపి మూటలాగా కట్టేయండి. ఆ తర్వాత ఈ మూటను మీ చేతిలో పట్టుకొని మీ ఇల్లంతా ఒక్కసారి తిప్పండి. చిప్పర్లో ఈ మూటను తీసుకొని వెళ్ళి కిటికీ దగ్గర బయట వైపు కట్టేయండి. మెయిన్ డోర్ దగ్గర కట్టవద్దు, కిటికీ దగ్గర కట్టుకోవాలి. ఇలా కడితే ఇరవై నాలుగు గంటల్లో మీ ఇంట్లో చెడు నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. ఏడుపులు పోతాయి, దరిద్రాలు పోతాయి, కావలసినంత ధనం సంపాదించుకునే యోగాలు వస్తాయి. ఇలా కట్టిన మూటను నెల రోజుల తర్వాత తీసి ఏదైనా చెట్టు మొదట్లో పడేస్తే సరిపోతుంది. మీకంతా మంచిగా జరుగుతుంది. కనుక మీరు కూడా ఈ పౌర్ణమి రోజు తప్పకుండా ఈ యాలకుల పరిహారం చేసి ఇరవై నాలుగు గంటల్లో అద్భుత ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. విశాఖ పౌర్ణమి అనేది ఎంతో శక్తివంతమైన పౌర్ణమి. అయితే ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి రోజు తులసి మొక్క ఉన్నవారు తప్పకుండా ఒక పరిహారం చేస్తే కనుక కష్టాలు కన్నీళ్లు పోయి కావాల్సినంత ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తున్నారు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ పౌర్ణమి రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలను ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో ఒక తమలపాకును తీసుకోండి. తీసుకొని ఆ తమలపాకులో ఒక ఒక్కను ఒక పసుపు కొమ్మును పెట్టండి. చీటికెడు పసుపు కొమ్మును కూడా వేయండి. తమలపాకు అనేది చాలా శక్తివంతమైన మొక్క మరియు పసుపు కొమ్ము అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. తమలపాకు ఒక్క పసుపుకి మన కష్టాలు తొలగించే శక్తి ఉంది. మన బ్రతుకులను జీవితాలని మార్చే శక్తి కూడా ఉంది కనుక వీటన్నిటిని కూడా తమలపాకులో వేయండి. ఆ తర్వాత ఈ తమలపాకును ఫోల్డ్ చేయండి. అంటే చిన్న మూటలాగా కట్టేయండి. తర్వాత తులసి చెట్టు దగ్గరికి వెళ్ళి ఫోల్డ్ చేసిన తమలపాకును చేతిలో పట్టుకొని మా ఇంటికి ఉన్న దరిద్రము దిష్టి అన్నీ పోవాలి, మాకు ఇంట్లో వారికి ఎటువంటి కష్టాలు రాకూడదు, అందరూ సంతోషంగా ఉండాలి, లక్ష్మీదేవి మా ఇంటికి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకొని ఒకసారి చెప్పుకొని తమలపాకును తులసి మొక్క మొదట్లో పాతివేయండి. ఇక దాన్ని మళ్ళీ మీరు తీయాల్సిన పని లేదు. ఆకు ఒక్క పసుపు కొమ్మును కూడా మట్టిలో కలిసిపోతాయి. ఆ మట్టి ద్వారా తులసి మొక్క మేము కోరికలు నెరవేరుస్తుంది. పరిహారం చేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మీకుండే కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ పోతాయి. వద్దన్న ధనం వస్తుంది. ఎందుకంటే తులసి చెట్టుకు శక్తి ఉంటుంది. తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువు తులసి అత్యంత ప్రీతికరమైనది. తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగక రుక్మిణీదేవి సమర్పించిన ఒక తులసి దళాన్ని బద్ధుడైనాడు శ్రీకృష్ణుడు. మన సనాతన ధర్మంలో తులసిని ఎన్నో విధాలుగా స్తుతిస్తూ ఉంటారు. తులసి లేని ఇల్లు కళావిహీనంగా అని చెప్తారు. ఉదయం నిద్ర నుండి లేచిన వెంటనే తులసి చెట్టును చూసినచో ముల్లోకములను సమస్త తీర్థములను దర్శించిన పుణ్యఫలం లభించును అని బ్రహ్మ పురాణం చెప్పింది. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది. పుణ్యాన్ని మాత్రమే ప్రసాదిస్తుంది. శారీరక మానసిక ఆరోగ్యమును ఇస్తుంది. తులసి కోటను చెట్టును నిత్యను భక్తి శ్రద్ధతో పూజించాలి, ప్రదక్షిణలు చేయాలి, నమస్కరించుకోవాలి. దీని వలన అశుభాలన్నీ కూడా తొలగి శుభాలు కలుగుతాయి. సర్వ పాప ప్రక్షాళన జరుగుతుంది. మనో అభిష్టాలు నెరవేరుతాయి. తులసి వనమున గృహం పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు శాస్త్రాలు చెప్తున్నాయి. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. ఉదయం సాయంత్రం తులసి కోట వద్ద దీపారాధన చేయటం అత్యంత శుభకరం. తులసి చెట్టు ఆవరణంలో ఉంటే ఇటువంటి దుష్టశక్తులు పనిచేయవు. తులసి ఆకులను స్త్రీలు కొయ్యరాదు, పురుషులే కొయ్యాలి. తులసి పూజ మాత్రం ఇరువురు చేయవచ్చు. పూజలో తులసి పూజ కోసం తుంచరాదు. పూజకు తులసి దళాలు కావాలంటే విడిగా పెంచే మొక్కల నుంచి తెచ్చుకోవాలి. కోట కట్టి పూజించే తులసి నుంచి తుంచరాదు. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా పేరు గడించడమే కా తులసి భూలోక కల్పవృక్షంగా, దేవతా వృక్షంగా పేర్కొనింది. కాబట్టి మీరు కూడా తులసి చెట్టు దగ్గర ఈ పరిహారం చేసి సకల శుభాలను, సకల ఐశ్వర్యాలను పొందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి తమలపాకును తులసి చెట్టు మొదట్లో పాతివేయండి. ఇక దాన్ని మళ్ళీ మీరు బయటకు తీయవలసిన పని లేదు. ఆకు, వక్క, పసుపు కొమ్ము ఇవన్నీ కూడా మట్టిలో కలిసిపోతాయి. ఆ మట్టి ద్వారా తులసి మొక్క మీ కోరికలు నెరవేరు.